This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number 164. వర్షతో కలిసి రెస్టారెంట్కి వచ్చిన గౌతమ్కి ఎదురైన షాక్. ఆ షాక్ ఏంటి? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
గౌతమ్ వర్షాన్ని తీసుకుని బయటికి వెళ్ళడానికి బయలుదేరుతుండగా రాజశేఖర్ గారు ఫోన్ పట్టుకొని గౌతమ్ దగ్గరికి వచ్చి, తాజ్ హోటల్లో మీ టేబుల్ బుక్ చేసి వాట్సాప్లో పెట్టాను గౌతమ్, వర్షాన్ని తీసుకుని హ్యాపీగా వెళ్ళిరా అని అంటాడు. సరే నానా అని గౌతమ్ చెప్తూ ఉండగానే, ఆహా మావయ్య ఆ తాన్యాని కాదని నన్ను కోడలుగా చేసుకోవడానికి ఒప్పుకుంటాడో లేదోనని చాలా టెన్షన్ పడ్డాను. కానీ ఇప్పుడు మావయ్యే మా టేబుల్ బుక్ చేసి మరీ మమ్మల్ని పంపిస్తున్నాడు అని అనుకొని వర్ష సంతోషపడుతూ గౌతమ్ దగ్గరికి వచ్చి, వెళ్దామా బావా అని అడుగుతుంది. పద అని చెప్పి ఇద్దరూ బయటికి వెళ్తారు. సుచరిత వాళ్ళు వెళ్ళడం చూస్తూ భర్త దగ్గరికి వచ్చి, ఏమైనా గౌతమ్ ఫ్యూచర్ సంతోషంగా ఉండాలండి. ఇప్పటికే మిథున జీవితం గురించి బాధపడుతున్నాము. గౌతమ్ జీవితంలో ఎప్పటికీ ఎలాంటి ఒడిదుడుకులు రాకూడదు అని అంటుంది. సుచరిత మాటలకు రాజశేఖర్ గారు బాధతో చిన్న నవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఓ పక్కగా ఉన్న మిథున తల్లి మాటలకు బాధపడుతూ రూములోకి వచ్చి, రే అష్టదరిద్రుడా, నాకు నువ్వే ముఖ్యం. ఆ మహర్షి ఎవరో పారాయివాడు, అతనితో నాకు సంబంధం ఏంటి అని ఒక్క మాట అనుంటే ఈ దుష్టశక్తి నిన్ను వదిలిపెట్టి వచ్చేదా అని అనుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. మరికొద్దిసేపటికి గౌతమ్ వర్షాతో కలిసి తాజ్ హోటల్కి ఎంటర్ అవుతాడు. మన టేబుల్ నెంబర్ ఎంత బావా అని అడుగుతుంది వర్ష. చూసి చెప్తాను ఉండు అని గౌతమ్ తండ్రి పంపించిన వాట్సాప్ చూసుకొని టేబుల్ నెంబర్ 77 అని అంటాడు. 77 అని వర్ష వెతుక్కుంటూ, అదిగో బావా అక్కడ ఉంది మన టేబుల్ అని అంటుంది. వెళ్దాం పదా అని చెప్పి గౌతమ్ వర్ష ఆ టేబుల్ దగ్గరికి వెళ్తారు. లవ్ షేప్లో ఉన్న టేబుల్ మీద రోజ్ ఫ్లవర్స్, చిన్న చిన్న బెలూన్స్ పెట్టి లవర్స్ కోసం స్పెషల్గా డెకరేట్ చేసి అందంగా కనిపిస్తూ ఉంటుంది. వావ్ బావా, ఇదంతా మామయ్య రెడీ చేయించుంటాడు కదా అని అడుగుతుంది వర్ష టేబుల్ని చూస్తూ. అవును, నాన్నగారే కదా టేబుల్ బుక్ చేయించింది, స్పెషల్ డెకరేషన్ చేయమని చెప్పి ఉంటాడు అని అంటాడు గౌతమ్ టేబుల్ని చూస్తూ. కూర్చో బావా అని చెప్పి వర్ష ఎదురుగా కూర్చుంటుంది.
తను కూర్చోగానే గౌతమ్ కూడా కూర్చుంటాడు. కానీ వర్షతో కలిసి రావటం, లవర్స్ టేబుల్ దగ్గర కూర్చోవటం గౌతమ్కి అంతగా నచ్చటం లేదు. వర్ష కూర్చొని ఆ హోటల్ అంతా చూస్తూ ఉండగా వాళ్ళకి ఎదురుగా ఉన్న 88 టేబుల్ లవర్స్ కోసం దీనికన్నా ఇంకా అందంగా డెకరేషన్ చేసి కనిపిస్తూ ఉంటుంది. వావ్, ఆ డెకరేషన్ మన టేబుల్ దానికన్నా ఇంకా బాగుంది కదా బావా అని అడుగుతుంది వర్ష. గౌతమ్ అందంగా ఉన్న ఆ టేబుల్ వైపు చూసి, అవును, ఎవరో లవర్స్ కోసమే ఆ టేబుల్ వెయిట్ చేస్తూ ఉంది అని అంటాడు. ఎవరో డీప్ లవర్స్ అనుకుంటాను బావా, అందుకని డెకరేషన్ కూడా అంత డీప్గా చేయించుకున్నారు అంటుంది వర్ష. లవర్స్ అని అంటుంటే గౌతమ్కి తాన్యాతో ఉన్న మధురమైన జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. కొద్దిసేపటికి వెయిటర్ వచ్చి చెప్పండి మేడం అని ఆర్డర్ తీసుకుంటూ ఉంటాడు. వర్ష తనకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ ఆర్డర్ ఇచ్చి, నువ్వేది ఇష్టంగా తింటావో చెప్పు బావా అని అంటుంది. గౌతమ్కి ఇష్టమైన 2 ఐటమ్స్ చెప్పగానే కొద్దిసేపట్లో ఫుడ్ మీ టేబుల్ మీద ఉంటుంది సార్ అని వినయంగా చెప్పి వెయిటర్ వెళ్ళిపోతాడు. మన పెళ్ళి జరుగుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను బావా అంటూ వర్ష మాట్లాడుతుంటే గౌతమ్ బాధగా ఆ మాటలు వింటూ అటుగా చూసేసరికి తాన్యా, ప్రమోద్ ఒకరికొకరు చేయి పట్టుకుని నవ్వుతూ మాట్లాడుకుంటూ వస్తుంటారు. వాళ్ళని చూడగానే నిర్ఘాంతపోతూ గౌతమ్ ముఖంలో రంగులు మారిపోతుంటాయి. ఏంటి బావా అలా అయిపోతున్నావు అంటూ గౌతమ్ చూసేవైపే వర్ష కూడా చూసి ప్రమోద్ తాన్యా కలిసి రావడం చూసి షాక్ అవుతుంటుంది. గౌతమ్ వర్ష వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉండగానే వాళ్ళకి ఎదురుగా డెకరేట్ చేసిన 88 టేబుల్ దగ్గరికి ప్రమోద్ తాన్యా వచ్చి కూర్చుంటారు. వాళ్ళని చూడనట్టుగా నటిస్తున్న Tanya, super Pramod, table decoration మాటల్లో చెప్పలేనంత అందంగా లవ్లీగా ఉంది అని అంటుంది. Thank you Tanya, నీ మీద నాకు ఎంత ప్రేమ లేకపోతే ఈ డెకరేషన్ ఇలా చేయిస్తానో చెప్పు అని ప్రమోద్ ప్రేమ పలుకులు నటిస్తుంటే ఇక్కడ గౌతమ్కి కోపంతో నరాలు బిగుసుకుపోతుంటాయి. ఇక వర్ష షాకులో నుంచి తేరుకోలేదని చెప్పాలి. నీకు ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేస్తాను ఉండు తాన్యా అని చెప్పి ప్రమోద్ వెయిటర్ కోసం చుట్టూ చూస్తూ ఉండగా అప్పటికప్పుడే గౌతమ్ని చూస్తున్నట్టుగా నటిస్తూ, రే గౌతమ్, మీరు కూడా ఇక్కడే ఉన్నారా? అది కూడా మాకు ఎదురుగా ఉన్న టేబుల్ దగ్గర. వావ్, నిజంగానే ఇది సర్ప్రైజ్ అంటూ యాక్టింగ్లో లీనమై నటిస్తుంటాడు.
మీకు సర్ప్రైజింగ్ అయితే నాకు గట్టి షాకింగ్ అని తనలో తను అనుకుంది వర్ష. ప్రమోద్ మాటలకి గౌతమ్కి ఇంకా చిర్రెక్కిపోతుంటుంది. హాయ్ గౌతమ్, హాయ్ వర్ష అంటూ తాన్యా కూడా అప్పుడే వాళ్ళని చూస్తున్నట్టుగా నటిస్తుంటుంది. గౌతమ్ వాళ్ళని చూసి కోపంగా మొహం తిప్పుకుంటాడు. ప్రమోద్ అది చూసి, అరే గౌతమ్, స్నేహితుడు వచ్చి ఎదురుగా కనిపిస్తుంటే నేనేదో నీ లవ్వర్ని తీసుకుని ఎదురుగా వచ్చి కూర్చున్నట్టుగా ఫీల్ అవుతూ కనీసం మాట్లాడకుండా అలా మొహం తిప్పుకుంటున్నావేమిట్రా అని అంటాడు. ప్రమోద్ మాటలకి గౌతమ్కి ఇంకా టెంపర్ పెరిగిపోతూ గుర్రున చూస్తుంటాడు. ఛ, వీళ్ళిద్దరూ బావని మూడాఫ్ చేయటానికి వచ్చారని తెలుస్తుంది. అనవసరంగా బావతో కలిసి డిన్నర్కి వెళ్తున్నానని తాన్యకి చెప్పి చాలా పొరపాటు చేశాను అని అనుకుంటుంది వర్ష. కొద్దిసేపటికి వెయిటర్ రావటం, తాన్యాకి ఇష్టమైన ఐటమ్స్ ప్రమోద్ స్వయంగా ఆర్డర్ ఇవ్వటం ఇద్దరికీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. కాబోయే భార్యాభర్తలు వాళ్ళు బిజీగా ఉన్నారట తాన్యా, వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా మనం మాట్లాడుకుందాం పట్టు అంటూ టేబుల్ మీద నుంచి ప్రమోద్ తాన్యా చేయి వదలకుండా పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. ప్రమోద్ కబుర్లు చెప్తుంటే తాన్యా సంతోషంగా నవ్వటం ఇద్దరికీ కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళని అలా చూస్తున్న గౌతమ్కి ఒళ్ళంతా మంటలెక్కుతున్నట్టుగా ఉంటుంది. వర్ష గౌతమ్ని గమనిస్తూ, ఇప్పటి వరకు బావ కాస్త నాతో మంచిగా మాట్లాడటానికి ప్రయత్నించాడు, కానీ ఇప్పుడు బావని కదిలించాలంటేనే భయంగా ఉంది. హాయిగా బావతో కలిసి డిన్నర్ చేద్దామని కలలు కని వచ్చాను. ఈ తాన్య వచ్చి అంతా పాడు చేస్తుంది, అంతా నా కర్మ అని తిట్టుకుంటూ ఉంది వర్ష. మరి కాసేపట్లో ఇద్దరి టేబుల్ మీదకి ఫుడ్ ఐటమ్స్ వచ్చి చేరతాయి. త్వరగా తిను బావా అంది వర్ష. అని ప్లేట్లో భోజనం కలపబోతూ వాళ్ళ టేబుల్ వైపు చూస్తాడు. ఆ మరుక్షణమే కోపంతో కళ్ళు ఎరిపెక్కుతుంటాయి. ఎందుకంటే ప్రమోద్ స్పూన్తో తాన్యాకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. గౌతమ్కి ఇక వాళ్ళని అలా చూసి ఇక మెతుకు నోట్లోకి పోలేక చెయ్యి అలాగే ఉండిపోతుంది. బిర్యానీ సూపర్గా ఉంది ప్రమోద్, నాకు తెలిసి నువ్వు తినిపించడం వల్ల ఈ టేస్ట్ వచ్చిందేమో అంటుంది తాన్య. ప్రేమతో తినిపించుకునేది ఏదైనా కూడా చాలా రుచిగా ఉంటుంది తాన్యా అంటాడు ప్రమోద్ గౌతమ్ వైపు సైడ్గా చూస్తూ.
ఎగ్జాక్ట్లీ ప్రమోద్, నేను కూడా నీకు తినిపిస్తానుండు అని తాన్య కూడా వాళ్ళిద్దరినీ సైడ్గా చూస్తూ ప్రమోద్కి స్పూన్తో తినిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వాళ్ళని చూస్తున్న గౌతమ్కి మెతుకు నోట్లోకి పోవట్లేదు అంటే గౌతమ్ చూస్తున్న వర్షకి కూడా అదే పరిస్థితి. తనకి కూడా మెతుకు నోట్లోకి పోవడం లేదు. కానీ ఈ ఇద్దరు మాత్రం సరదాగా మాట్లాడుకుంటున్నట్టుగా నటిస్తూ నవ్వుతూ ఒకరికొకరు స్పూన్తో భోజనం తినిపించుకుంటూ ఉంటారు. గౌతమ్ ఇక వాళ్ళని చూసి తట్టుకోలేక ఛ అంటూ ముందున్న భోజనం ప్లేట్ని పక్కకు నెట్టి బయటికి వెళ్తుంటాడు. బావా అంటూ వర్ష కూడా గౌతమ్ వెనక వెళ్తుంటుంది. అప్పటికే గౌతమ్ బయటికి వెళ్ళిపోతే తాన్య వర్ష దారికి అడ్డుపడి, ఏంటి వర్ష, ఒకరికొకరు తినిపించుకుంటామని డైలాగులు చెప్పి ఇప్పుడు ఇద్దరు తినకుండా అలా వెళ్ళిపోతున్నారు అని అడుగుతుంది. ఒకరికొకరు తినిపించుకుందామని వచ్చాం, కానీ నువ్వొచ్చి అంతా పాడు చేసావు కదా అంటుంది వర్ష కోపంగా చూస్తూ. నా సంగతి తెలిసి కూడా వెళ్ళేదానివి మీ బావతో సైలెంట్గా డిన్నర్కి వెళ్లకుండా ఫోన్ చేసి నన్ను గెలుక్కున్నావు, ఇక నేనెందుకు ఊరుకుంటాను అంటుంది తాన్య. అంటే ఇప్పటికి కూడా నన్ను వదలవా అని అడుగుతుంది వర్ష. నేను నిన్ను వదులుదామన్నా అసలు నువ్వు నన్ను వదలనిస్తేనే కదా. ఇన్విటేషన్ కార్డు పట్టుకొని మీ బావతో ఫోజులు కొట్టుకుంటూ వచ్చి పెద్ద నువ్వే ఏదో తెలివైన దానివి అన్నట్టు నా ముందు బిల్డప్ ఇచ్చావు. ఊరుకునే దాన్ని ఊరుకోకుండా నేను మా బావతో డిన్నర్కి వెళ్తున్నాను, గోరు ముద్దలు తినిపించుకుంటాము అని వగేరా వగేరా అని మాట్లాడేసరికి అసలు మీరిద్దరు ఎలా గోరు ముద్దలు తినిపించుకుంటారో చూద్దామని నేను ఇలా వచ్చాను. చివరికి గోరు ముద్దలు కాదు కదా, ఒక్క మెతుకు కూడా నోట్లో పెట్టుకోకుండా వెళ్ళిపోతున్నారు. పాపం నిన్ను చూస్తే జాలిగా ఉంది వర్ష అని అంటుంది తాన్య బాధ నటిస్తూ. ఏ తాన్య, ఇప్పుడు మమ్మల్ని డిస్టర్బ్ చేసినా త్వరలో నాకు మా బావకి పెళ్ళవుతుంది. ఆ రోజు నువ్వు ఖచ్చితంగా ఏడుస్తావు, చూస్తూ ఉండు అంటుంది వర్ష. నేను ఏడుస్తానో లేదో తెలియదు, కానీ మీ బావని పెళ్లి చేసుకుంటే మాత్రం నువ్వు రోజు ఏడుస్తూనే ఉంటావు. దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు జరిగిందే. ఎంత నేను మీ బావకి మాజీ లవర్నైనా మీ బావకి నేను గుర్తు వస్తూనే ఉంటాను. మీ బావకి నేను గుర్తొచ్చాను అంటే ఇప్పుడు నిన్ను వదిలేసి ఎలా బయటికి వెళ్ళాడో అలాగే రేపు కూడా నిన్ను వదిలేస్తాడు. ఇప్పుడు నువ్వు ఏ సిచ్యువేషన్ అనుభవిస్తున్నావో జీవితాంతం అదే సిచ్యువేషన్ అనుభవించడానికి రెడీగా ఉండు. Wish you bad married life.
అని తాన్య వర్ష చేపట్టుకొని షేక్ హ్యాండ్ ఇస్తూ చెప్తుంది. వర్ష కోపంగా తాన్య చే విదిలించుకొని బయటికి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోగానే తాన్య కళ్ళలో చిన్న బాధ కనిపిస్తూ వాళ్ళ టేబుల్ మీద ఉండిపోయిన ఫుడ్ వైపు చూస్తూ ఉంది. వర్ష హోటల్ ముందుకొచ్చి గౌతమ్ కోసం చూస్తూ ఉండగానే గౌతమ్ అప్పటికే కారు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇదేంటి బావ నన్ను వదిలేసి ఇలా వెళ్ళిపోతున్నాడు? తాన్య అన్నట్టు రేపు పెళ్ళయ్యాక కూడా బావ నాతో ఇలాగే ఉంటాడా అని అనుకుని భయపడుతూనే ఒక ఆటో తీసుకుని వెళ్ళిపోతుంది. తాన్య ఆ భోజనాల వైపు చూస్తూ ఉండగా ప్రమోద్ దగ్గరికొచ్చి, ఏంటి తాన్య అలా చూస్తున్నావు అని అడుగుతాడు. నువ్వు వెళ్ళి భోజనం చేయి ప్రమోద్ అని అంటుంది. నేనేదో నీతో నటించడానికి వచ్చాను కానీ నిజంగా భోజనం చేయటానికి ఏమీ రాలేదు తాన్య అంటాడు ప్రమోద్. అన్నట్టు ప్రమోద్, ఈ హోటల్ పేరు వర్ష చెప్పింది కాబట్టి ఈ హోటల్కి వెళ్దామని నీకు చెప్పాను. కానీ కరెక్ట్గా వాళ్ళ టేబుల్కి ఎదురుగానే మన టేబుల్ ఎలా బుక్ చేశావు అని అడుగుతుంది. అది అది అంటూ ప్రమోద్ తడబడుతూ, ఈ హోటల్లో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారులే, వాళ్ళ ద్వారా గౌతమ్ ఏ టేబుల్ బుక్ చేసుకున్నాడో తెలుసుకొని కరెక్ట్గా వాళ్ళకి ఎదురుగా ఉన్న టేబుల్ బుక్ చేశాను అని అంటాడు. ఓ అలాగా అంటుంది తాన్య. సరే ఇక నేను డ్రాప్ చేస్తాను పదా అంటాడు ప్రమోద్. లేదు ప్రమోద్, బయట నాకు కొంచెం పనుంది, నేను వెళ్తానులే, నువ్వెళ్ళు అంటుంది తాన్య. జాగ్రత్తగా వెళ్తావు కదా అని అడుగుతాడు. ఒకప్పుడు ఇలాంటి హోటల్లో నైట్ డ్యూటీ చేసి హాస్టల్కి వెళ్ళిపోయేదాన్ని, ఇవన్నీ నాకు అలవాటేలే, నువ్వు వెళ్ళు ప్రమోద్ అని చెప్తుంది. ఓకే బాయ్ అని చెప్పి ప్రమోద్ బయటకు వస్తాడు. బయటికి రాగానే రాజశేఖర్ గారికి ఫోన్ చేస్తాడు. ప్రమోద్ ఫోన్ కోసమే గార్డెన్లో తిరుగుతూ వెయిట్ చేస్తున్న రాజశేఖర్ గారు ఫోన్ రాగానే లిఫ్ట్ చేసి, హలో ప్రమోద్, ఏమైంది అని అడుగుతాడు. అంతా మనం అనుకున్నట్టుగానే జరిగింది అంకుల్, అదే టేబుల్ ఎలా బుక్ చేశావని తాన్యా కూడా డౌట్ పడింది, కానీ నేను కవర్ చేశానులేండి అని అంటాడు. గుడ్ ప్రమోద్, గౌతమ్ తన నిర్ణయాన్ని మార్చుకొని తాన్యాని పెళ్లి చేసుకోవాలనేది నా తాపత్రయం. ఆ రోజు నువ్వు అబ్రాడ్ నుంచి గౌతమ్తో ఫోన్లో మాట్లాడుతుంటే నేను వినే నీకు ఫోన్ చేసి ఉన్న విషయం చెప్పి సహాయం చేయమని అడిగాను. Thank you Pramod అంటాడు రాజశేఖర్ గారు. అయ్యో అంకుల్, మీరు నాకు thanks చెప్పడం ఏంటి? గౌతమ్ నా స్నేహితుడు, వాడి మేలు కోసం నేను ఏదైనా చేస్తాను. గౌతమ్ తన నిర్ణయాన్ని ఎంతవరకు మార్చుకుంటాడో వెయిట్ చేద్దాం అంటాడు ప్రమోద్. నేను అదే చూస్తున్నాను ప్రమోద్, కానీ నీ వెనక నేను ఉన్నాను అనే విషయం ఎవ్వరికీ తెలియనివ్వకు. సరే ఇక ఉంటాను అని రాజశేఖర్ ఫోన్ పెట్టేయగానే ప్రమోద్ కారు తీసుకుని వెళ్ళిపోతాడు. రాజశేఖర్ గారు ఫోన్ పెట్టేసి కొడుకు గురించి బాధగా ఆలోచిస్తూ ఉంటాడు. లోపల తాన్య వీళ్ళ టేబుల్ మీద, గౌతమ్ టేబుల్ మీద వదిలేసిన భోజనాల్ని ఒక కవర్లో ప్యాక్ చేసుకుంటుంది. మరి కొద్దిసేపటికి ఫుట్పాత్ మీద ఉండే అభాగ్యులకి ఆ భోజనాన్ని పంచిపెడుతుంటుంది. అదే సమయంలో గౌతమ్ ఫుల్గా తాగి కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి ఆ దృశ్యాన్ని చూసి కారు ఆపుతాడు. తాన్య వాళ్ళకి భోజనాలు పెట్టి తిరిగి వస్తుండగా తాగిన మైకంలో గౌతమ్ కోపంగా తన దారికి అడ్డుపడతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు ఇద్దరి మధ్య ఏం జరగబోతుంది? ఆ డ్రింక్ మత్తుతో గౌతమ్ ఇంటికి వెళ్ళగలుగుతాడా? ఒక పక్క మహర్షి, ఇంకొక పక్క రాజశేఖర్ గౌతమ్ వర్షాల పెళ్లికి అడ్డుపడబోతున్నారా? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.